కాశీని గురించి మనం చిన్నప్పటి నుంచి చాలా కథలు వినుంటాము. ఇది హిందువులకు అతి పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. కాశీని వారణాసి అని కూడా అంటారు. అసలు ఈ కాశీకి వారణాసి అనే పేరు ఎలా వచ్చింది? వరుణ, అసి అనే రెండు నదుల సంగమాల మధ్యన ఈ నగరం ఉండడం వలన దీనికి వారణాసి అనే పేరు వచ్చిందట. ఇక్కడ శివుని సృష్టి మరియు విధ్వంసం జరిగే దేవుని నగరం. ఇక్కడ మరణం సంభవించడం, దహనం చేయడం వల్ల మనకి మరుజన్మ ఉండదు అని చెప్తారు. కాశీలో నిత్యం శవాలు కాలుతూ ఉన్న శవాల వాసన కానీ, గద్దలు రాబందులు తిరగడం కానీ, బల్లులు కానీ అక్కడ మనకి కనిపించవు. అది విచిత్రం అనే చెప్పాలి. కాశీని 5000 సంవత్సరాల క్రితం శివుడు స్థాపించాడని పురాణ కథ. కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు భాతృహత్య, బ్రహ్మహత్య పాపాలు పోగొట్టుకోవడానికి కాశీపట్నానికి వచ్చారట. పూర్వం కాశీకి వెళ్తే కాటికి వెళ్ళినట్లే అనేవారు. ఎందుకంటే అప్పట్లో ప్రయాణ సౌకర్యాలు అసలు ఉండేవి కాదు. ముసలి వాళ్ళు బాధ్యతలన్నీ అయిన తర్వాత నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. కాశీకి చేరితే ఆ శివయ్యను చూసేవాళ్ళు, లేదా మధ్యలోనే కైలాసానికి వెళ్ళిపోయేవాళ్ళు. అందుకే కాశీకి వెళ్తే కాటికి వెళ్ళినట్లే అనే సామెతను చెప్పేవాళ్ళు అన్నమాట. కాశీ క్షేత్రం మనిషికి ముక్తిని ప్రసాదించే 7 నగరాల్లో ఒకటి. కాశీ, కంచి, అయోధ్య, మధుర, గయా, అవంతిక, ద్వారకా నగరాల్లో కాశీ కూడా ఒకటి. ఇవి సప్తముక్తిపురాలు అని అందరి నమ్మకం. 18వ శతాబ్దంలో వారణాసి ఒక ప్రత్యేక రాజ్యమైంది కూడా. 16వ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి అక్బర్ పాలనలో వారణాసిలో కొత్త సంస్కృతి మొదలైంది. వారణాసిలో శివునికి, విష్ణుమూర్తికి రెండు పెద్ద దేవాలయాలు నిర్మించారు. పూనా రాజు 1660 అడుగుల ఎత్తున అన్నపూర్ణాదేవి మందిరాన్ని కూడా నిర్మించాడు. శివ విష్ణువులకు అంకితం చేశారు. 16వ శతాబ్దం నుంచే కాశీకి యాత్రికుల రాక కూడా ప్రారంభమైంది. 1650వ సంవత్సరంలో అక్బర్ మనవడు ఔరంగజేబ్ చాలా ఆలయాలను ధ్వంసం చేసి మసీదులు కట్టించాడు. ఆయన మరణం తర్వాత భారతదేశంలో హిందూ రాజ్యాలు మళ్ళీ పూర్వ వైభవానికి నోచుకున్నాయి. ఆయన పాలనలో అలా ఆలయాన్ని ధ్వంసం చేస్తున్నారు అని అక్కడ ప్రజలు ప్రతి ఇంటి దగ్గర ఒక లింగం ప్రతిష్ఠ చేసి గుళ్ళు కట్టేశారట. ఎన్ని గుళ్ళు పగలగొట్టగలరో చూద్దామని అలా ప్రతి ఇంటి దగ్గర గుడిని నిర్మించారట. అందుకే కాశీలో ప్రతి వీధిలో ఎక్కడ చూసినా సరే గుళ్ళే ఉంటాయి. కాశీ క్షేత్రాన్ని దర్శించాలి అంటే ముందు రామేశ్వరాన్ని దర్శించాలట. రామేశ్వరంలో ఇసుక తీసుకువచ్చి కాశీలోని గంగా నదిలో కలిపితే కానీ ఈ యాత్ర సంపూర్ణం కాదు అని.